Welcome to my channel. Please subscribe and share and comments. Let's start. Shiva శివకవి యుగం. శివకవి యుగంని మనం చూసుకుంటే సాహిత్య చరిత్రలో పన్నెండవ శతాబ్దపు కాలానికి శివకవి యుగం అంటారు. ఈ తెలుగు సాహిత్య చరిత్రలో పదకొండు వందల నుంచి పన్నెండు వందల ఇరవై ఐదు వరకు మధ్యకాలాన్ని శివకవి యుగం అంటారు. తెలుగు సాహిత్య చరిత్రలో నన్నయ్య తిక్కన్నల మధ్య కాలాన్ని శివకవి యుగం అనొచ్చు. తెలుగు సాహిత్య చరిత్రలో దేశీ కవిత యుగం అని శివకవి యుగాన్ని అంటారు. ఈ నాలుగు పాయింట్స్ మనకు ఇంపార్టెంట్ చెప్తున్నది ఏంటంటే పన్నెండవ శతాబ్ద కాలాన్ని శివకవి యుగం అంటారని, పదకొండు వందల నుంచి పన్నెండు వందల కాలాన్ని శివకవి యుగం అంటారని, నన్నయ్య తిక్కల మధ్య కాలాన్ని శివకవి యుగం అని, అలాగే దేశీ కవిత యుగాన్ని శివకవి యుగం అంటారు అనేది మనము గుర్తుంచుకోవాలి. శివకవి యుగం యొక్క ముఖ్యమైన విశేషాలు, ఇందులో శివకవులు శివభక్తులతో కూడినటువంటి వాళ్ళే ఇందులో మనకు ఎక్కువ కనబడుతుంటారు. శివకవి యుగంలో ప్రధానమైన విశేషాలు ఏమున్నాయో ఒకసారి మనం చూసినట్టయితే వీరశైవ మతాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం మొదటిసారిగా.
రామానుజుడు స్థాపించిన మతమే విశిష్ట ద్వైతం. ఈ విశిష్ట ద్వైతం రామానుజుడు స్థాపించిన వైష్ణవ మత ప్రాబల్యమును అడ్డుకోవడానికి బసవన వీరశైవ మతమును స్థాపించాడు.
ఇక్కడ ప్రధానంగా రెండు గమనించాలి. వైష్ణవ మత స్థాపనకు, వీరశైవ మత స్థాపనకు ఈ రెండు మధ్య వైరాగ్యం అప్పుడు ఆ కాలంలో చాలా ఉండేది. అందుకనే రామానుజుడు స్థాపించిన వశిష్ఠ ద్వైతమునకు వీరశైవ మతను భండారి బసవన్న స్థాపించడం అనేది జరిగింది. ఈ వీరశైవ మత స్థాపకుడైనటువంటి భండారి బసవన్న పదకొండు వందల అరవై ప్రాంతంలో బసవన్న కన్నడ దేశాన్ని పరిపాలించే బిజ్జలుని దగ్గర ఆస్థాన దండనాయకుడిగా ఉండేవాడు. అయితే దక్షిణ భారతంలో వైష్ణవ మతం అవలంబికులను అల్వర్లు అని, దక్షిణ భారతంలో శైవ మత అవలంబికులను నయనార్లు అనేవాళ్ళు. ఈ అల్వర్లు నయనార్లు అనే మాటలు ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. వైష్ణవ మతాన్ని వాళ్ళను అల్వర్లని, శైవ మత అభిలకులను నయనార్లు అంటారు. కాలముఖ సాంప్రదాయం ఏ మత సంబంధమైందంటే శైవ మత సంబంధం. శైవ కవిత్రయం. బసవన్న స్థాపించిన వీరశైవ మత వ్యాప్తి కోసం అహర్నిశలు శ్రమించిన వారిని శివకవులు అంటుంటారు. మరి వీరు బసవన్న స్థాపించినటువంటి ఈ వీరశైవ మత వ్యాప్తి కోసం తమ కాలాన్ని, రచనలు, తమ గళాన్ని, ప్రబోధాలను అంకితం చేసిన కవులే శివకవులు. ఈ శివకవులనే మనము శైవ కవిత్రయం అంటాం. వారు ముగ్గురు: నన్నచోడుడు, మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమనాథుడు.
ఈ ముగ్గురిని మనము శైవ కవిత్రయం అంటాం. నన్నన చోళుడు, మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమనాథుడు. వీరినే ఈ యుగంలోనే మనకు మార్గదేశీ కవితలు లభించడం జరిగింది. తెలుగులో సాహిత్యం పరంగా మార్గదేశీ కవితలను ప్రస్తావించిన మొట్టమొదటి కవి నన్నయ చోడుడు. మనము శైవ కవిత్రయం చెప్తున్నాం, అందులో ఒకరు నన్నయ చోడుడు. మరి మార్గదేశీ కవితలు అంటే ఏంటో మనకి ఇక్కడ తెలుసుకుంటున్నాం కాబట్టి శిష్ట సమ్మతము, శాస్త్ర సమ్మతమైనదే మార్గ కవిత. సంస్కృత సాహిత్యంలోని ఛందో నియమాలను అనుసరించి సాగే రచనను మార్గ కవిత అంటారు. గమనిక, తెలుగులో మార్గ కవిత పద్ధతికి ఆద్యుడు నన్నయ్య భట్టు. శిష్ట సమ్మతము, శాస్త్ర సమ్మతము కానిది దేశీ కవిత. ఎలాంటి సంస్కృత ఛందో నియమాలు జోలికి వెళ్లకుండా అచ్చమైన దేశీయ ఛందో రీతులతో సాగే రచనను దేశీ కవిత అంటారు. ఇవి రెండు మనకు ఇంపార్టెంట్, మార్గ కవిత, దేశీ కవిత. తెలుగులో దేశీ కవిత మార్గమునకు ఆద్యుడు నన్నయ్య చోడుడు. ఇక్కడ మనము ఇద్దరి గురించి చెప్తున్నాం. మార్గ కవిత పద్ధతికి నన్నయ్య భట్టుడు, అదే దేశీ కవిత మార్గమునకు ఆద్యుడు నన్నయ్య చోడుడు. వీరిద్దరూ కృషి మార్గదేశీ కవితలు. అలాగే జాను తెనుగు వస్తు వస్తు కవిత, జాను తెనుగు వస్తు కవిత, ఇవి కూడా ప్రధానమైనటువంటి నాలుగవది చూస్తే తెలుగు సాహిత్యంలో జాను తెనుగు వస్తు కవితలను మొట్టమొదట ప్రస్తావించిన వారు నన్నయ్య చోడుడు. నన్నయ్య చోడుడు శైవ కవిత్రంలో మొదటివాడు. అతను ఇక్కడ జాను తెలుగు గురించి, వస్తు కవిత గురించి కూడా ప్రస్తావిస్తున్నారు. అచ్చమైన దేశీయ పదాలతో సాగే రచనను జాను తెనుగు అంటారు. చదునైన లేదా వినసొంపైన తెలుగు పదాల వాడకాన్నే జాను తెనుగు అంటారు. దేశీ పదాలతో సరసమైన ప్రసన్నమైన తెలుగును జాను తెనుగు అంటారు. జాను తెనుగును సోమనాథుడు ఏమని పేర్కొన్నాడంటే తేట తెనుగు అని కూడా మరొకరు మాట్లాడడం జరిగింది. ఊరుతర గద్య పద్యోక్తుల కంటే సరసమైన ఎరిగిన జాను తెనుగు అని పోల్కుర్కి సోమనాథుడు కూడా ఈ మాటను చెప్పడం జరిగింది. ఇతివృత్త ప్రధానమైన రచనను వాస్తు కవిత అంటారు. ఏదైనా ఒక రచనలో కావ్య నాయిక నాయకులకు కాక ఇతివృత్తాన్ని ప్రాధాన్యం ఉన్నట్లయితే దాన్ని వస్తు కవిత అనవచ్చు. నన్నచోడుడు తన కుమార సంభవ కావ్యాన్ని వస్తు మహాకావ్యం అని సంబోధించాడు. చతుర్వేదో కవిత లోకోరుడిహ అని ప్రతీతి, అనగా లోకంలో నాలుగు విధాలైన కవితలున్నాయని అర్థం. అవి ఆసు కవిత, మధుర కవిత, చిత్ర కవిత, వస్తు కవిత. ఇవి నాలుగు. అందులో వస్తు కవిత గురించి మనకి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ప్రబంధ కవిత.
తెలుగు సాహిత్యంలో ప్రబంధ శబ్దాన్ని మొట్టమొదట ప్రస్తావించిన వారు నన్నచోడుడు. తెలుగులో ప్రబంధ కవితను, ప్రబంధ కావ్య లక్షణాలను పేర్కొన్న మొట్టమొదటి కవి నన్నచోడుడు. సంస్కృతంలో దండి పేర్కొన్న సర్గబంధ ప్రక్రియనే నన్నచోడుడు తెలుగులో ప్రబంధ కవితగా దిగుమతి చేశారని అంటుంటారు. నన్నచోడుడు తన కుమార సంభవ కావ్యపీఠికలో ప్రబంధ కవితను, ప్రబంధ కావ్య లక్షణాలను చక్కగా పేర్కొన్నారు. అష్టదశ వర్ణనలు గల కావ్యాన్ని ప్రబంధం అంటారు. ప్రకృష్టమైన బంధం కలిగిన రచనను ప్రబంధం అంటారు. పండిత త్రయం. తెలుగు నేలలో శైవమత వ్యాప్తికి అహర్నిశలు శ్రమించిన ముగ్గురు శైవ భిక్షువులను పండిత త్రయం అంటారు. వారు శ్రీపతి పండితుడు, మల్లికార్జున పండితుడు, శివలెంక మంచన. మరి మనము శివకవి యుగంలో ప్రధానమైన అంశాలను నేర్చుకున్నాం. ఇందులో ప్రధాన అంశాలను చూసుకుంటే వీరశైవ మత స్థాపనను గురించి, శైవ కవిత్రయం గురించి, అలాగే మార్గ దేశీ కవితలను గురించి, జానతెనుగు వస్తు కవిత గురించి, ప్రబంధ కవిత, పండిత త్రయం, ఈ ఆరు అంశాలను గురించి మనము ఈ శివకవి యుగంలో మనం నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో శైవ కవిత్రయం రచనా విశేషాలు నేర్చుకుందాం. Thank you for watching. Please subscribe and share.